ముఖ్యంగా ఈ కార్యక్రమం యూత్ ఫర్ సేవ చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. ఇది చాలా ఇన్నోవేటివ్ గా ఉంది. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నా. ఎందుకంటే ఇస్తాం బ్యాగ్స్, బుక్స్ అన్ని మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం, అదంతా బాగుంది. కానీ ఎడ్యుకేషన్ పరంగా ప్రతి ఒక్కరికి కూడా ఎన్విరాన్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ మీద అవేర్నెస్ ఉండాలనే ఉద్దేశంతో యూత్ ఫర్ సేవ వాళ్ళు ఈ కార్యక్రమం పెట్టడం చాలా ఉపయోగదాయకంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇక ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కో డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మాకు మేడం ఇప్పుడు చెప్పారు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్, మాది జ్యుడిషియరీ, సో జడ్జెస్ మేమేం చేస్తాము, అసలు మీకు ఏ రకంగా ప్రతి విషయంలో కూడా మీకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతో మేడం మీకు ఏదైతే ఇంపార్టెంటో ఆ యాక్ట్ కోసం చాలా స్వీట్ అండ్ షార్ట్గా నీట్గా చెప్పారని నేను అనుకుంటున్నాను. అర్థమైంది కదా మేడం చెప్పింది ఏంటో? మేడం ఏమంటే పోక్సో అంటే prevention of child crimes and sexual abuse. అంటే మిమ్మల్ని కానీ ఎయిటీన్ ఇయర్స్ లోపల మీరు ఉంటే అబ్బాయి మీతో ఏమైనా మిస్బిహేవ్ చేసినా, లేదు మీ ఇష్టం ఉండి కూడా మీరు లవ్ అఫేర్ పెట్టుకుని మీరు ఎలోప్ అయిపోయినా సరే అది కేసు కింద బుక్ చేసి అబ్బాయినే పనిష్మెంట్ ఇస్తారు. అమ్మాయికి ఉండదు ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉంటే. అది అందరూ తెలుసుకొని జాగ్రత్త పడాలి. ఎందుకంటే చాలా వరకు అవేర్నెస్ క్యాంప్స్ పెడుతున్నా ఎవరికి తెలియట్లేదు. మేము జైల్స్ విజిట్ చేస్తున్నాం కాబట్టి అబ్బాయిలు సఫరింగ్ బాగా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే లవ్ అఫేర్ ఉంటుంది, మీ ఇద్దరు యాక్సెప్ట్ చేస్తారు, కానీ అక్కడ సఫర్ అవుతుంది ఎవరు? అబ్బాయి. ఎందుకంటే మీకు ఎయిటీన్ ఇయర్స్ నిండలేదు కాబట్టి. సో అలాంటి థాట్స్ అన్ని మీరు బయట పట్టేసుకోవాలి. అంటే ఇప్పుడు ప్రెసెంట్ మనం టెన్త్ క్లాస్ లో ఉన్నాం, ఏంటి అంబిషన్, ఒక గోల్ పెట్టుకోవాలి. ఎందుకంటే మేము కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం కదా. ఈ ఈ టైంలో మాకు ఇలాంటి స్పీచెస్ ఏమైనా వస్తే ఇప్పుడు మీకు సార్ చెప్పారు కదా అన్ని బుక్లో రాసుకోండి అని, మేము రాసుకునేవాళ్ళం. ఏంటి మా గోలు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి రీచ్ అవ్వాలి, ఎలా అయితే సొసైటీకి మనం ఒక ఒక పొజిషన్లో ఇప్పుడు అక్కడ అక్కడ ఉండి చదువుకొని ఈ రోజు ఈ పొజిషన్కి వచ్చి గెస్ట్గా కూర్చొని మీకు లెక్చర్ ఇస్తున్నామంటే ఎంత కష్టపడి ఉంటాం మేము, ఎంత మంచి గోల్ ఫిక్స్ చేసుకుంటాం, దానికి ఎంత రాత్రి పగలు మాకు కళ కళ ఇప్పుడు అబ్దుల్ కలాం గారు అన్నట్టు ఆ కళ కనడం కాదు, దాన్ని సార్థకత చేసుకోవాలి మీరంతా కూడా. మంచి ప్రోగ్రామ్, కానీ టైం కన్స్ట్రైంట్ వల్ల ఇప్పుడు మాలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ స్టేజ్ మీద ఒక్కొక్కరికి ఒక్కో దాంట్లో మంచి అనుభవం ఉంటుంది. అలాంటి అనుభవాలన్నీ మీలాంటి వాళ్ళకి తీసుకొచ్చి చెప్పే ఇవి వస్తున్నాయి. మాకు ఆ రోజుల్లో ఇంత మంచి ఫెసిలిటీస్ అయితే లేవు. ఏదో మాకు స్కూల్లో టీచర్ పాఠాలు చెప్పే వాళ్ళు వచ్చి హోంవర్క్ చేసుకుని ఎగ్జామ్స్ రాయడమే. కానీ ఇట్లా ఈ రోజుల్లో ఈ జనరేషన్ కూడా అవేర్నెస్ క్యాంప్స్ పెట్టాలి, ప్రతి ఒక్కరికి కూడాను అవేర్నెస్ అనేది ఇవ్వాలి. Not only education, ఇప్పుడు చట్టాలు ఏంటి, కోర్టు ఏం చేస్తుంది, పోలీసు ఏం చేస్తారు, రాజకీయాలు ఏం చేస్తాయి, ఎంఈఓలు ఏంటి, వాళ్ళ డ్యూటీస్ ఏంటి, డిఈఓస్ ఏంటి, కలెక్టర్స్ ఏంటి, మనం ఏం చేయొచ్చు, మనం ఏ ఫీల్డ్లో మనం రాణిస్తాం అనేది మనం ఇక్కడ నుంచి ఇది టర్నింగ్ పాయింట్ టెన్త్ క్లాస్ పిల్లలకి, అంతేనా? ఇక్కడ నుంచి మీరు గోల్ ఫిక్స్ చేసుకోవాలా? ముఖ్యంగా అమ్మాయిలు చెప్పాలి, మీకుందా ఒక గోల్ ఉందా? అందరూ డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ అంత అవుతారు. ఎవరు జడ్జి అవుతారు? చేయకట్టు చేయకండి, ఎవరు లేరా? కానీ ప్రజెంట్ మన స్టేట్ లో, మన తెలంగాణ స్టేట్ లో మనం ఎక్కువ మంది లేడీ జడ్జెస్ మనం ఉన్నాం ఇక్కడ, లేడీస్.
లేదు, తెలీదు. అంటే జడ్జ్ అంటే ఏంటి, ఎట్లా వెళ్ళాలి, ఎందుకంటే డాక్టర్ తెలుసు, ఇంజనీర్ తెలుసు, పోలీస్ తెలుసు, దాని రూల్స్ తెలుసు. జడ్జ్ అంటే ఏం లేదు, ఇంటర్మీడియట్ అయినాక ఫైవ్ ఇయర్స్ లా కోర్స్ ఉంటుంది, డిగ్రీ అయినాక త్రీ ఇయర్స్ లా కోర్స్ ఉంటుంది. దానికి కూడా ఎంసెట్ లాగానే లా సెట్ అని ఉంటుంది. లా చేసినాక కోర్టుకు వస్తాం, ప్రాక్టీస్ చేస్తాం. ప్రాక్టీస్ చేసినాక జడ్జి పోస్ట్ రాస్తాం. అది రాసి వచ్చిన వాళ్ళమే మేము. జ్యుడిషియల్ ఎగ్జామ్ అని ఉంటుంది, దాన్ని క్లియర్ చేసుకొని ప్రిలిమ్స్ ఉంటాయి, మెయిన్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ ఉంటాయి. అప్పుడు మన ఫైవ్ ఇయర్స్ సిక్స్ త్రీ ఇయర్స్లోనే మనకి ఆల్మోస్ట్ ఆల్ చట్టాల కోసం ఏంటి యాక్ట్ ఏం చెప్తుంది, సిపిసి ఏంటి, ఐపీసీ ఏంటి, అసలు కొత్త కొత్త యాక్ట్స్ ఉన్నాయి కదా, వాటి కోసం తెలుసుకుంటాం. తెలుసుకున్నాక కోర్టుకు వస్తాం. కోర్టుకు వచ్చినాక ఇట్లా అడ్వకేట్ ప్రొఫెషన్ కూడా వెరీ గుడ్ ప్రొఫెషన్. అడ్వకేట్స్ అనే వాళ్ళు కూడాను లేకుంటే కోర్ట్సే ఉండవు కదా. ఇప్పుడు ఇద్దరు కొట్లాడుకొని వస్తే ఇద్దరికి ఇద్దరు అడ్వకేట్స్ ఉండాలి కదా. ఇద్దరు అడ్వకేట్స్ వచ్చి మా దగ్గర కేసు ప్రజెంట్ చేస్తారు. అప్పుడు మేము చట్ట పరంగా ఏం చేయొచ్చు, న్యాయపరంగా ఏం చేయొచ్చు, మీరు ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు, ఎవరికి న్యాయం చేయాలి, అది చేసే వృత్తి మాది. వాళ్ళు న్యాయవాది వృత్తి, మేము జడ్జెస్గా అక్కడ నుంచి తీర్పు తీర్పు అనేది మేము ఇస్తాం. దాని మీద పై కోర్ట్స్ వరకు మనం దాని మీద అప్పీల్కి వెళ్ళొచ్చు. సో ఇలాంటివన్నీ అవగాహన లేదు, దీని మీద సబ్జెక్ట్ కూడా లేదు. ఏదో సోషల్ అంటే ఉంది కానీ న్యాయపరంగా ఏంటి అనేది మీకు తెలియదు. High court, supreme court courts అయితే ఉన్నాయని తెలుసు కదా, అట్లీస్ట్ సోషల్ చదువుకున్నారు కదా, అక్కడ ఉన్న వర్క్ చేస్తున్న వాళ్ళంతా జడ్జెస్. సో ప్రతి ఒక్కరు కూడాను అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు అనుకోండి, ఎవరో ఒకరు అనుకోండి మీలో నేను అట్లీస్ట్ నేను జడ్జ్ అవుతా అని చెప్పి, దానికి ఏం కష్టపడక్కర్లేదు, ఓన్లీ దీనికి పని పెట్టాలి, ఇది వర్క్ చేయాలి. ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు ఉన్నారు కాబట్టి దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి, వేరే విషయాలు ఏమీ చేసుకోకండి. అర్లీ మార్నింగ్ లేవాలి, మనం ఏమనుకుంటున్నామో ఏ గాడ్ని ఇది చేయాలి, ఫస్ట్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి, వాటర్ తాగాలి, పూజ ఏమైనా ఉంటే నీకు ఏ గాడ్ అయితే ఆ గాడ్తో ఒక అరగంట ఒక బుక్ కానీ ఒక పేపర్ కానీ చదివి అలవాటు పెట్టుకోవాలి. ఒక half an hour half an hour book కానీ పేపర్ కానీ చదువుకుంటే పేపర్లో మంచి మంచి కొటేషన్స్ ఇస్తున్నారు కదా ఈ మధ్య ఈనాడు పేపర్లు చూస్తున్నారా? చిన్న చిన్న బాక్సెస్లో, బ్లూ కలర్ బాక్సెస్లో ఎవరెవరు చూస్తున్నారు, చదువుతున్నారు చెప్పండి. రీసెంట్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఈనాడు పేపర్ వాళ్ళు ఇస్తున్నారు, చాలా బాగుంటున్నాయి, మంచి సూక్తులు చూస్తున్నారమ్మా. ఆ అట్లాగా అలాంటివన్నీ చదువుతుంటే ఒక ఇన్స్పిరేషన్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు ఇన్స్పిరేషన్ అంటే మేము అంతా చెప్పేస్తే మాకు మాకు వచ్చేది ఓన్గా రావాలి. మీకు ఓన్గా రావాలంటే మీరు కష్టపడాలి. కష్టపడాలంటే ఏం కావాలి? ఇప్పుడు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులు? ఎంత కష్టపడైనా సరే మిమ్మల్ని ఈ స్థితికి తెచ్చి చదివిస్తున్నారు. మిగతా ఆ పాత రోజులు అట్లా లేదు, అందరు కూలినాళ్ళకి వెళ్ళాల్సింది. కానీ పాపం తల్లిదండ్రులు కూలినాలు చేసుకొని మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ చదవాలి, మంచిగా మా పిల్లలు ఒక పొజిషన్లో ఉండాలని అందరూ తాండాకి వెళ్ళినా, ఒక మంచి చిన్న పెంటలకి వెళ్ళినా, వాటికి చిన్న చిన్న విలేజెస్కి వెళ్ళినా వాళ్ళు అనేది ఏంటంటే మా పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలి, మా పిల్లలు ఆ ఆ పొజిషన్ చూడాలనుకుంటున్నాం మేడం, మాదేదో అయిపోయింది. అంతలాగా మీకోసం మీ తల్లిదండ్రులు తప్పిస్తున్నప్పుడు మీరేం చేయాలి?
బాగా చదువుకోవాలి, అందరికీ పనికొచ్చేటట్టు ఉండాలి, శత్రుత్వాలు పెంచుకోకూడదు, మ్యాక్సిమం మిత్రులుగానే ఉండాలి. ఉంటాకు లేదు నీకు నచ్చలేదు అనుకుంటే వదిలిపెట్టేసాలి. శత్రుత్వం ఉండకూడదు. ఎప్పుడు కాన్సన్ట్రేషన్ స్టడీస్ మీద ఉండాలి. యాక్టివ్గా హెల్తీ కాంపిటీషన్ ఉండాలి. ఆమెకు ఎక్కువ మార్కులు వచ్చి నాకు రావాలనుకోవాలి, కానీ తను ఎట్లా లాగేయాలనే ఉద్దేశం మనకి ఎప్పుడు ఉండకూడదు. అది లేకుండా హెల్తీ కాంపిటీషన్ ఉండాలి. కాంపిటీషన్ ఉండాలి. నైంటీ నైన్ ఆమెకు వచ్చేయండి, హండ్రెడ్ నీకు రావాలని నువ్వు అనుకుంటావు కదా, అలా అనుకోవాలి. అది అనుకోవాలి, దాన్ని కష్టపడాలి. ఏంటమ్మా ఇప్పుడు చేతులతో కాళ్ళతో చేస్తున్న పని కాదు కదా, దీంతో చేస్తున్నాం కదా, ఇది ఎంత కష్టపడుతుంది. చదువుతూ చదువుతూ ఉంటే ఎడిక్ట్ అవ్వాలి చదువుకి. ఒకసారి చదువుకి ఎడిక్ట్ అయ్యామనుకోండి, అప్పుడు ఏ ఫీల్డ్ మేము వెళ్ళాలనుకున్నా, టెన్త్ క్లాస్లో అనుకున్నా ఫలానా ఫీల్డ్లో మేము వెళ్ళాలి అనుకున్నాం కాబట్టి దానికి ఏం చేయాలి, దానికి ఫౌండేషన్ ఏంటి, ఎట్లా చదువుకోవాలి, అంతా ఒక ప్లానింగ్గా మేము వెళ్ళాము. వెళ్ళి ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం, మీకు చెప్పే పొజిషన్లో మేము ఉన్నాం. సో మీరంతా కూడా అలాగే మంచిగా చదువుకోవాలి. మీరంతా చిన్నపిల్లలు, మేడం చెప్పినట్టు మంచి యాక్ట్స్ కోసం మీకు ప్రతి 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 ఒక్కరికి కూడా నేను చెప్తున్నా, ఇంకో ప్రోగ్రామ్ మీరు పెడితే కనుక ఎక్స్క్లూజివ్ లా రిలేటెడ్ సబ్జెక్ట్స్ కోసం, అంటే I mean వీళ్ళకి పనికొచ్చే యాక్ట్స్ ఏంటి, వీళ్ళు ఎలా ఉండాలి, అవన్నీ కూడా ఒకరోజు చెప్పాలి. ఎందుకంటే మాకు టైం కన్స్ట్రైంట్ కాబట్టి నేను అన్నీ ఒకరోజు చెప్పలేను. బట్ ఈరోజు జనరలైజ్ చేసి చెప్పాను, కానీ ఎక్స్క్లూజివ్గా ఒకరోజు ఎన్ని మీకు ఏమేమి యాక్ట్స్ ఉన్నాయి, పిల్లలు ఆ మగపిల్లలు ఎవరెవరు ఎట్లా ఉంటే మంచిగా ఉంటారు, లేకపోతే వాళ్ళు పెడదాన్ని ఎలా పడతారు, వాళ్ళని ఎలా దారిలో తీసుకోవాలి, వాళ్ళకి ఎట్లాంటి యాక్ట్స్ ఉన్నాయి, ఎంత స్ట్రింజెంట్గా ఉంది చట్టం అనేది మేమన్నీ చెప్పే ఇది చేస్తాం. ఇలాంటి ప్రోగ్రామ్ ఇంకోటి కండక్ట్ చేస్తే డెఫినెట్లీ నేను మా జూనియర్ సివిల్ జడ్జి గారు వచ్చి మంచి అవగాహన ఒక సాటర్డే పెట్టుకుంటే కనుక డెఫినెట్లీ నేను మీకు మంచి ప్రెజెంటేషన్ అయితే ఇవ్వగలను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషంగా.
ఈ రోజు యూత్ ఫర్ సేవ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు ఎన్విరాన్మెంట్ అండ్ పబ్లిక్ స్కూల్స్ వీటి కోసం అవేర్నెస్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మేము కూడా ఇక్కడ మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. మేము కూడా కొన్ని చట్టాల కోసం కొద్ది టైం కొద్దిగా ఉన్న కొంచెం ఏదో కొన్ని చట్టాల కోసం అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వచ్చాము. మేమైతే సక్సెస్ అయ్యాము అనుకుంటున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో జరగాలి. పిల్లల్లో ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే ఇంత మంచి సేవ అంటే ఇలాంటి చారిటీస్ ఉంటే కనుక డెఫినెట్లీ అది జరుగుతుందని నేను ఇక ముందు కూడా ఇలాంటి జరగాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you so much.
భవిష్యత్తులో పిల్లలు టెన్త్ క్లాస్ నుంచి పక్కదారి పడుతున్నారు కదా, అలాంటి పిల్లలకు పేరెంట్స్ కి మీరు ఇచ్చే సందేశం?
పేరెంట్స్ కి ఇచ్చే సందేశం ఏంటంటే సెల్ ఫోన్స్ అనేవి పిల్లలకి అవాయిడ్ చేయాలండి. టోటల్ గా సెల్ ఫోన్ అనేది దాన్ని అవాయిడ్ చేయాలి. సెల్ ఫోన్ ప్లేస్ లో ఒక బుక్ రీడింగ్ అనేది అలవాటు చేయాలి పిల్లలకి. ఫస్ట్ నుంచి కూడా తల్లిదండ్రులు పిల్లల మీద ఒక కన్నేసి ఉంచాలి. ఏం జరుగుతుంది, స్కూల్కి వెళ్తున్నారు, హోంవర్క్ ఇచ్చారా, ఏమవుతుంది, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఒక జస్ట్ ఒక ఐఏఎస్ కన్నేసి ఉంచితే కనుక డెఫినెట్లీ పిల్లలు మంచి దారిలో ఉంటారు. భయం భక్తి అనేది రెండు ఇవ్వాలి. తల్లిదండ్రుల దగ్గర నుంచి అది వస్తుంది. పెంపకం మన పెంపకం బాగుంటే పిల్లలు బాగుంటారని నేను.
న్యాయం ఏం న్యాయం చేస్తారు? సినిమాలు చూస్తారా? ఎలా ఉంటుంది కోర్టు? ఎలా ఉంటుంది? మీరు ఎప్పుడైనా మీరు కోర్టుకి రండి, కోర్టుకి రండి ఒక్కసారి చూస్తారు వాళ్ళు. మేమిద్దరం జడ్జెస్ లాగా చేస్తున్నాం కాబట్టి మా దగ్గరికి మీ వయసు పిల్లలు చాలా మంది వస్తున్నారు. పోక్సో యాక్ట్ అంటే ఏంటి అంటే పద్దెనిమిది సంవత్సరాల కన్నా లోపు ఉన్న వాళ్ళకి, అబ్బాయిలకి ముఖ్యంగా, అమ్మాయిలతోటి మీరు జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుంది కదా? పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న అమ్మాయిల జోలికి మీరు వెళ్ళకూడదు. మా దగ్గర మేము మొన్న శనివారం రోజు మేము జైలుకి వెళ్ళాము. జైలుకి వెళ్తే పదకొండు పన్నెండు మందిలో ఆరుగురు ఏడుగురు మొత్తం పోక్సో యాక్ట్ కిందనే బుక్ అయి కూర్చున్నారు. ఎందుకని? వాళ్ళకి అవగాహన లేదు. అబ్బాయిలు మీరు వింటున్నారు కదా, వెనకాల నుంచి వింటున్నారా? ఏమని చెప్పాను పోక్సో యాక్ట్ గురించి? ఏం చెప్తున్నాను? పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న అమ్మాయిలకి వాళ్ళ ఇష్ట ప్రకారం ఉన్నా, వాళ్ళ ఇష్ట ప్రకారం లేకపోయినా, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న అమ్మాయి జోలికి మీరు వెళ్ళకూడదు. ఆమె ఇష్టం ఉంది మేడం, అందుకే మేము తీసుకున్నాము అంటే కూడా పోలీసు వాళ్ళు కేసు పెట్టేస్తారు. పోక్సో యాక్ట్ అనేది చాలా డేంజరస్ అయిన చట్టం. ప్రస్తుతానికి అది చాలా ఎక్కువగా నడుస్తుంది. నేను పోక్సో యాక్ట్ ఉన్న విక్టిమ్స్ అందరూ నా దగ్గరకు వస్తారు. రోజుకి నేను ఇద్దరు ముగ్గురు రోజుకి ఇద్దరు ముగ్గురు స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తూ ఉంటాను. మేడం మమ్మల్ని ఇలా మోసం చేశారు మేడం, మా మేడం ఇలా తీసుకుని వెళ్ళిపోయారు మేడం ఇలా అని చెప్పేసి నాకు రాయలేక రాయలేక అలుపు వస్తుంది, కానీ మీకు మాత్రం తగ్గలేదు. అందుకని నేను ఇది ఒక ఆపర్చునిటీగా తీసుకొని మీ అందరికీ తెలియాలని చెప్తున్నాను. మేము మనం జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఇంత చిన్న విషయం కూడా వీళ్ళకి తెలియకుండా ఎందుకు జైలుకి వెళ్ళిపోతున్నారా అని అనుకుంటున్నాను. అర్థమవుతుంది కదా? అందరూ జాగ్రత్తగా ఉండండి. పద్దెనిమిది తర్వాత దాటినాక తర్వాత అప్పుడు మీ ఇష్టం, మీరు సెటిల్ అయిపోయి ఏం చేసుకుంటారు అనేది మీ ఇష్టం. అందరూ చట్టం గురించి అవగాహన కలిగి ఉండాలి. వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, ముఖ్యంగా అబ్బాయిలు.